నమస్కారం సార్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భావన ఋషి, మాది కేతేపల్లి. నేను ప్రస్తుతం హైదరాబాద్లో విశ్వగూడ బెటాలియన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నాకు మన స్కూల్కి సంబంధించిన అనుభవాలు అయితే ఏం గుర్తులేవు, ఎందుకంటే మనుషులే గుర్తులేరు, జ్ఞాపకాలు గుర్తుంటాయి కానీ ఎవరు గుర్తుబాటు రాకుండా అయ్యారు. మనుషులే సరిగ్గా ఒరే ప్లీజ్ రా. నేను 2013 వరకు కూడా మా నాన్నగారు ఉన్నంతకాలం చిల్లరగా తిరగడం జరిగింది. చాలా అంటే చాలా చిల్లరగా. ఒకసారి మా నాన్నగారు చనిపోతే కానీ ఇంటి బాధ్యత మీదపడి బాధ్యతలు తెలిసి వస్తే కానీ నాకు అర్థం కాలేదు జీవితం అంటే ఏంటో. అప్పుడు పడ్డ కష్టాల వల్ల నిలదొక్కుకోగలిగాను అనుకుంటాను. కానీ మా నాన్నగారు లేని లోటు నాకు ఇప్పటికీ అర్థమవుతుంటుంది. ఫైనాన్షియల్గా ఎలా మేనేజ్ చేసుకోవాలనేది మా నాన్నగారు చూసి నేర్చుకోవాల్సి ఉండే, నేర్చుకోలేకపోయాను. కానీ తర్వాత మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఒకసారి ఫైనాన్షియల్గా మీదపడి చాలా చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను. 2013 నుంచి 17 వరకు ఒక చిన్న ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ నా కుటుంబాన్ని పోషించుకుంటూ, మా అమ్మగారిని కానీ మా చెల్లెని కానీ మా బావ వాళ్ళని చూసుకుంటూ చాలా స్ట్రగుల్ అయ్యాను. ఎప్పుడైతే 2015లో నాకు కానిస్టేబుల్ జాబ్ 2015లో వచ్చింది, ట్రైనింగ్లోకి వెళ్ళాను. 18 నుంచి సర్వీస్లోకి వచ్చాను. ఆ తర్వాత అప్పటి వరకు నా ఫ్రెండ్స్ కానీ, అంటే ఫ్రెండ్స్ అంటే అందరూ ఉండొచ్చు, ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కూడా నన్ను వాళ్ళ ఇంటికి పోవడానికి కూడా భయపడేవాళ్ళు. ఎందుకంటే నా యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల ఇంటికి వెళ్తే ఎక్కడ డబ్బులు పెడతాడో, ఈయన ఎంతో ఎందుకు అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే 2018లో నాకు కానిస్టేబుల్ జాబ్ వచ్చిందో అప్పటి నుంచి నన్ను చూసి నా ఇంటికి నన్ను పిలవడం కానీ, చాలా దగ్గర తీసుకోవడం కానీ, అతి ప్రేమ చూపించడం కానీ స్టార్ట్ చేశారు. నాకు అప్పుడు చాలా అర్థమైపోయింది, చుట్టూ ఉన్న మనుషులు మన యొక్క స్టేటస్ని చూసి మనకి గౌరవం ఇస్తారు అనేది అప్పుడే అర్థమైంది నాకు ఫస్ట్ టైము. కానీ తర్వాత ఇప్పటికైతే మా చెల్లెని కానీ మా అమ్మని కానీ హ్యాపీగా ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూసుకోగలుగుతున్నాను. ఇప్పుడు దాకా రాగలిగానంటే అప్పట్లో మన 10th వరకు జరిగిన మన యొక్క ఫౌండేషన్ ఏదైతే ఉందో దానికి ప్రధాన కారణం నుండి మన గురుగారు అందరికీ శిరస్సు నమస్కారం చేసుకున్నాను sir. Thank you very much అందరికీ. అలాగే మనం చదువుకునే టైంలో మన మనస్తత్వం చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము అనే ఒక చిన్న కన్ఫ్యూజన్లో ఉంటాం కాబట్టి అనేక గొడవలు జరిగినాయి. డైరెక్ట్గా చిన్న చిన్న గొడవలు జరిగినాయి నాకు కొంతమందికి. నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తుంది. మన 3 బెంచీల వరుసలో ఒక మధ్య బెంచ్ వరుసలో సగం అమ్మాయిలు సగం అబ్బాయిలు కూర్చుంటుండే. ఓ రోజు అనుకోకుండా వెనక్కి జరగడం వల్ల ఒక అమ్మాయి కాలు తగిలింది. అమ్మాయి పేరు గుర్తులేదు సరిగా. స్ట్రైట్గా సార్ దగ్గరికి వెళ్ళిపోయింది. అటు పిలిపించిండు స్టాఫ్ రూమ్కి, ఏం చేస్తున్నారు అయిందిరా అని. చాలా భయం వేసింది. అదొక్కడే ఇన్సిడెంట్ సరిగ్గా గుర్తుంది అంతే తప్ప నాకు పెద్దగా వేరే విషయాలు అయితే గుర్తులేవు. దాని తర్వాత అంతో కొంత ఫర్దర్గా మనం పై చదువులకు వెళ్ళిన తర్వాత మనకి ఎక్కువగా ఉపయోగపడే సబ్జెక్ట్ అంటే ఇంగ్లీష్. మనకి శ్రీదేవి మేడం మన 10th క్లాస్కి మధ్యలో వచ్చింది, స్టార్టింగ్లో లేదు మేడము, మధ్యలో వచ్చింది. ఆమె ఇచ్చిన ఫౌండేషన్ మన ఫర్దర్ ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ ఎంతో కొంత ఉపయోగపడింది నా ఫీలింగ్. కానీ ఈరోజు ఆ మేడం మనకి లేదు, చాలా మిస్ అయింది అనిపించింది నాకు ఆ మేడం అయితే. మేడం వస్తే బాగుండు అనిపించింది, కానీ మేడం గారు చూస్తున్నారంట. అలాగనే మన పీడి సార్ కానీ మిగతా తెలుగు సార్ చాలాసార్లు వంగబెట్టి గుద్దిన రోజులు చాలా ఉన్నాయి. తెలుగు సార్ అయితే చదివిస్తూ తప్పులు అయితే. తర్వాత మర్యాద సార్, మర్యాద సార్ అయితే ఇక చెప్పేది లేదు. ఆయన రిటైర్డ్ అయ్యి 17 సంవత్సరాలు అవుతుంది, కానీ నిన్న మొన్న రిటైర్ అయినటువంటి సార్ అయితే ఇంకా మొదట ఉండే, కానీ లోకల్లో ఉంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి వాళ్ళ శాయశక్తులా కృషి చేస్తూ అందరికీ ఫోన్లు చేసి కొన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఈ కార్యక్రమాన్ని ఇంత కొంచెం గ్రాండ్ఫుల్గా చేయడానికి ప్రతి ఒక్కరు సహకరించారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాం ఈ సంవత్సరం చేసుకున్నాము. యాక్చువల్ నా థాట్ వేరే ఉండే, ఇంకొక 2 సంవత్సరాలు అయితే కరెక్ట్గా 20 సంవత్సరాలు అవుతుండే, అప్పుడు చేసుకుంటే ఇంకా బాగుండేది. కానీ మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకసారి అనుకున్నాం కాబట్టి ఈ ఊపు మళ్ళీ ఒక 2 సంవత్సరాలు అయితే ఉంటుందో ఉండదో, మళ్ళీ కలుస్తాం లేదో, ఇప్పుడే స్టార్ట్ చేద్దామన్నారు. ఒకసారి కాంటాక్ట్లోకి వస్తే తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అనిపించింది. కానీ ఇలానే కాకుండా ఈ ఒక్కసారే కాకుండా మళ్ళీ మళ్ళీ ఈసారి 20 ఇయర్స్ కానీ 25 ఇయర్స్ కానీ మళ్ళీ ఈసారి ఇంతమంది కాకుండా పూర్తిగా 100% అందరూ రావడానికి ప్రయత్నం చేసి ఇలాంటి కార్యక్రమాల్ని మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మెయిన్ టీచర్లు ఎవరైతే నా దగ్గర కాంటాక్ట్ నెంబర్ లేవు, ఒక్క సురేందర్ రెడ్డి సార్ నెంబర్ ఒకటే ఉంది నా దగ్గర అప్పటి నుంచి, పాత నెంబర్ అటు నుంచే ఉంది సార్ది. ఎవరి నెంబర్ లేకపోయినా ప్రజెంట్ వీళ్ళందరినీ చూడడానికి నేను యాక్చువల్గా ప్రజెంట్ అయితే వచ్చే పొజిషన్ లేకుండే, ఎందుకంటే ఈ రోజు నుంచి బోనాలు స్టార్ట్ అవుతున్నాయి. మా డిపార్ట్మెంట్ పరిస్థితి వేరే, హైదరాబాద్ దారుణంగా ఉంటుంది, ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. కానీ మీరందరూ వస్తారు, మెయిన్ సార్ వాళ్ళని కలవచ్చు అన్న ఉద్దేశంతో నేను రిస్క్ తీసుకునే సరే రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you, thank you very much.